Hi friends, welcome to our channel. ఈరోజు నేను రెండు వేల పదిహేడులో మలయాళం లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక హిస్టరీ యాక్షన్ డ్రామా మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే Veeram. Now let's start our video. Open చేస్తే మూవీ స్టార్టింగ్ లో పుతురాం మరియు అరూదా అనే ఇద్దరు క్లాన్స్ ని చూపించడం జరుగుతుంది. వాళ్ళిద్దరి మధ్య ఎప్పుడూ ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంటుంది. అంటే వాళ్ళిద్దరి మధ్య ఏదో ఒక దాని గురించి కాంపిటీషన్ జరుగుతూనే ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ తమ అధికారాన్ని కాపాడుకోవడానికి ఇంకా గౌరవాన్ని పొందడం కోసం తమ సిపాయిల్లో ఎవరో ఒకరిని చూస్ చేసుకుని కాంపిటీషన్ కి పంపుతూ ఉంటారు. ఇప్పుడు పుతారాం పక్క నుంచి చందు అనే ఒక సిపాయి అక్కడికి కాంపిటీషన్ లో పాల్గొనడానికి వచ్చి ఉంటాడు. మరోపక్క అరుదా సైడ్ నుంచి కూడా ఒక సిపాయి అక్కడికి వచ్చి ఉంటాడు. ఈ కాంపిటీషన్ ని డ్యూయల్ అనే పేరుతో పిలుస్తూ ఉంటారు. ఈ ఇద్దరు పార్టిసిపేట్స్ ని మాత్రం బల్లాద్ అనే పేరుతో పిలుస్తూ ఉంటారు. ఆ తర్వాత ఇద్దరి మధ్య పోటీ స్టార్ట్ అవుతుంది. ఈ పోటీ పేరు కలరి. కలరి ప్రపంచంలోనే చాలా డిసిప్లైన్ అయినటువంటి ఒక మార్షల్ ఆర్ట్. దాని ప్రకారంగానే పోటీ స్టార్ట్ అవుతుంది. దాంతో ఇద్దరు కూడా ఆ కలరి పోటీ నియమాల్ని అనుసరించి అక్కడ పోటీ పడుతూ ఉంటారు. అయితే పోటీ స్టార్టింగ్ నుంచి కూడా అరూదా సైడ్ నుంచి వచ్చినటువంటి ఆ సిపాయే గెలుస్తూ ఉంటాడు. కానీ చివరికి రివర్స్ లో అరూదా సైడ్ వ్యక్తి భయపడిపోవడం వల్ల చందు టైం చూసుకుని అతన్ని ఓడిచ్చేస్తాడు. అది చూసినటువంటి అందరూ కూడా ఒక్కసారిగా ఇది ఎలా సాధ్యమని ఆశ్చర్యపోతూ ఉంటారు. కానీ చందు గెలవడం వల్ల ఆ పుతారాం సిపాయిలందరూ కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకోవడం మొదలు పెడతారు. నిజానికి ఈ చందుకి ఒక లీడర్ ఉండి ఉంటాడు. అతని పేరు కప్ప. తను కూడా ఈ రోజు తన సిపాయి గెలుస్తాడు అని ఆ కప్ప కూడా అసలు నమ్మకం లేకపోవడంతో తన ఫ్యామిలీ మొత్తం కూడా ఆ పోటీని చూడడానికి అస్సలు వెళ్లకుండా ఉండి ఉంటారు. కప్పాకి ఇద్దరు అబ్బాయిలు మరియు ఒక అమ్మాయి ఉంటుంది. అబ్బాయిల పేర్లు వచ్చి అరోమల్ మరియు కున్నీర్. కూతురు పేరు వచ్చి కుమారి. వైఫ్ పేరు అరుణి. ఈ అరోమల్ వాళ్ళ క్లైన్ యొక్క చెకావర్, అంటే ఆ క్లైన్ లో ఉండే పద్దెనిమిది మంది గ్రూప్ కి అతను ఒక లీడర్ అయి ఉంటాడు. ఇండైరెక్ట్ గా చెప్పాలి అంటే అతను ఆ క్లైన్ యొక్క గౌరవం. చకావర్ అనేది ఒక పెద్ద పోస్ట్. కున్నీర్ చందు ఆడే ఆ డ్యూయల్ ని చూసి అతను గెలిచిన విషయాన్ని తిరిగి ఇంటికి వెళ్లి క్లాన్ లో ఉన్న వాళ్ళందరికీ కూడా చెప్తాడు. అందువల్ల అందరూ కూడా చందుని రాబోయే కాలంలో మహాయోధుడు అని అనుకుంటూ ఉంటారు. చందు గెలిచిన తర్వాత తన ఫ్రెండ్ అయినటువంటి భానుతో గొడవ పడుతూ ఉంటాడు. అతను పతూరాం క్లైన్ యొక్క సిపాయి. ఆ తర్వాత ఇద్దరు ఒక తాంత్రికురాలి గృహం మీదుగా వెళుతూ ఉంటారు. అక్కడ ఒక తాంత్రికురాలు ఒక కట్టి సహాయంతో ఎవరి భవిష్యత్తునైనా కూడా చెప్పగలుగుతూ ఉంటుంది. నిజానికి చందు ఆ తాంత్రికురాలు దగ్గరికి చాలా సార్లే ఇంతకు ముందు వచ్చి ఉంటాడు. వచ్చిన ప్రతిసారి కూడా చందు ఆ తాంత్రికురాలిని చూసి నా లైఫ్ లో నేను ఎప్పుడు గొప్పవాణ్ణి అవుతాను అని అడుగుతూ ఉంటాడు. దానికి ఆమె ఈసారి నువ్వు నీ గెలుపు నీ జీవితాన్ని చాలా మార్చేస్తుంది, కానీ నువ్వు అసలు ఎప్పుడూ కూడా చెకావర్ అవ్వొద్దు అని అంటుంది. ఆ మాటలు విన్న చందు అంటే దాని అర్థం నేను చెకావర్ అయ్యే ఛాన్స్ ఖచ్చితంగా వస్తుందన్న మాట అనుకుని వెంటనే ఆమెను చూసి అలా ఎలా జరుగుతుంది, ఆల్రెడీ ఒక చకావర్ ఉన్నాడు కదా అని అడుగుతాడు. అయితే ఆ మాటలు విన్న ఆ మహిళకి అప్పుడు ఏమవుతుందో తెలియదు కానీ సడన్ గా స్పృహ కోల్పోయి పడిపోతుంది. నిజానికి ఆమె దగ్గర భవిష్యత్తును చెప్పగలిగే శక్తి ఉంటుంది, కానీ ఒకవేళ ఆమె ఏ ప్రశ్నకైనా స్పృహ కోల్పోతే ఇంకొక క్వశ్చన్కి మాత్రం ఆన్సర్ చేయకుండా ఉంటుంది. ఆ తర్వాత చందు మరియు భాను అక్కడి నుంచి బయటికి రాగా భాను వెంటనే చందును చూసి, ఈ తాంత్రికురాలు మాటలు అస్సలు నమ్మకు, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, ఆమె ఎప్పుడూ కూడా సగం సగం మాత్రమే చెప్తుంది, దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అని అంటూ ఇద్దరు మాట్లాడుకుంటూ ఫైనల్ గా కప్ప దగ్గరికి వెళ్తారు. అక్కడ ఉన్న అందరూ కూడా చందును చూసి చాలా హ్యాపీగా ఆహ్వానిస్తారు. ఆ తర్వాత ఆ తాంత్రికురాలు చెప్పినట్లుగానే చందుకి చకావర యొక్క అంగరక్షకుడిగా పోస్ట్ ని ఇవ్వడం జరుగుతుంది. ఇది నిజంగా చందుకి ఒక చాలా పెద్ద విషయమే అని చెప్పవచ్చు. ఇదంతా చూసినటువంటి భాను చాలా సంతోషించి వెంటనే చందుని చూసి, అరే ఆ తాంత్రికురాలు మాటలు ఇంత త్వరగా నిజమవుతాయని నేను అస్సలు అనుకోలేదు అని అంటూ ఉంటాడు. ఆ తర్వాత చందు రెస్ట్ తీసుకోవడానికి తన రూమ్లోకి వెళ్ళగా సడన్ గా చందు రూమ్లోకి కుమారి వస్తుంది. ఆ కుమారి చందుతో చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళ మాటల ద్వారా మనకు వాళ్ళు ఇంతకు ముందు నుంచే ప్రేమించుకుంటున్నారు అని అర్థమవుతుంది. అందువల్ల ఆ ఇద్దరూ కూడా చాలా రహస్యంగా కలుసుకుంటూ ఉంటారు. ఇక్కడే మనకు మరొక విషయం కూడా తెలుస్తుంది. చందు యుద్ధానికి వెళ్ళిన సమయంలో కుమారి ఫ్యామిలీ ఆమెకి వేరే పెళ్లి చేసి ఉంటారు. అయితే ఆమె హస్బెండ్ కొన్ని రోజుల తర్వాతే చనిపోయాడు అని తెలుస్తుంది. ప్రజెంట్ వాళ్ళు ఉన్న రూమ్ దగ్గరికి ఎవరో వస్తూ ఉండడంతో కుమారి వెంటనే ఎవరికీ కనిపించకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వీళ్ళిద్దరి మధ్య ప్రేమ ఉంటుంది, కానీ చందుకి ఎనిమి క్లైన్ లీడర్ కూతురు కూడా బాగా నచ్చుతుంది. ఆ క్లైన్ లీడర్కి ఇద్దరు కూతుర్లు ఉంటారు. వాళ్ళ పేర్లు నిధి మరియు వాణి. చందు నిధిని లవ్ చేస్తూ ఉంటాడు. ఈ విషయం కేవలం వాణికి మాత్రమే తెలిసి ఉంటుంది. నిజానికి వాణి కూడా చందుకి ఫ్రెండ్ అయ్యి ఉండడం వల్ల ఈ విషయం ఎవరికీ చెప్పకుండా దాచిపెడుతూ ఉంటుంది. చందు ఒక అంగరక్షకుడు అవుతున్నాడనే విషయాన్ని వాణికి ఒక లెటర్ ద్వారా తెలియజేస్తాడు. అప్పుడే మనకు వాణికి కూడా కొద్దిగా తంత్ర మంత్రాల గురించి తెలుసు అని అర్థమవుతుంది. ఆ లెటర్కి జవాబుగా వాణి, నీ నుదుటిలో అంగరక్షకుడు అయ్యే రాత ఉందని నేను ముందే చూడగలుగుతున్నాను, నువ్వు తొందరలోనే చకావరు కూడా అవ్వగలవు అని చెప్పి లెటర్ రాస్తుంది. ఆ తర్వాత మనకు పుతూరాం మరియు అరూదా క్లైన్ల మధ్య డ్యూయల్, అదే యుద్ధం జరగబోతుంది అని తెలుస్తుంది. ఈ డ్యూయల్లో రెండు సైడ్స్ చకావర్లు కూడా పాల్గొంటారు. ఈ డ్యూయల్లో ఎవరో ఒకరు చనిపోతేనే ఈ డ్యూయల్ అంతమవుతుంది. పుతూరాం క్లైన్ నుంచి అరోమల్ పాల్గొంటూ ఉంటాడు. మరొక సైడ్ నుంచి నిధి మరియు వానీల బ్రదర్ పాల్గొంటూ ఉంటాడు. తొందరగా డ్యూయల్ జరిగే రోజు కూడా రానే వస్తుంది. అందరూ కూడా ఆ డ్యూయల్ జరిగే ప్లేస్ దగ్గర గుమికూడి ఉంటారు. ఇక్కడే మనకు అసలు ఆ డ్యూయల్ ఎలా స్టార్ట్ అయ్యింది దాని గురించి చెప్పడం జరుగుతుంది. ఒకానొక టైంలో ఇద్దరు కవల అన్నదమ్ములు ఉండి ఉంటారు. అయితే వాళ్ళిద్దరి మధ్య కూడా ఎవరు పెద్ద ఎవరు చిన్న అనే గొడవ స్టార్ట్ అయి ఉంటుంది. ఇద్దరు తమని తాము నేను పెద్ద అని చెప్పుకుంటూ ఉంటారు. అది రుజువు చేయడం కోసం వాళ్ళు ఏం చేయడానికైనా రెడీ అవుతూ ఉంటారు. ఆ తర్వాత ఈ విషయం గురించి ఆ బ్రదర్స్ ఇద్దరూ కూడా తాము జన్మించిన టైంలో తమ అమ్మ దగ్గర ఉన్నటువంటి ఆ మంత్రసానిని అడుగుతారు. కానీ ఆమె కూడా ఎవరు పెద్ద ఎవరు చిన్న అనే విషయాన్ని చెప్పలేకపోతుంది.
అందువల్ల వాళ్ళిద్దరూ కూడా చాలా మంది విద్వాంసుల దగ్గరికి వెళ్ళి ఇదే విషయాన్ని అడుగుతారు. దాంతో వాళ్ళందరూ కూడా వీళ్ళిద్దరి మధ్య డ్యూయల్ జరపాలని డిసైడ్ చేస్తారు. ఈ డ్యూయల్లో ఎవరు గెలిస్తే వాళ్ళు పెద్ద అని నిర్ణయించాలి అనుకుంటారు. అప్పటి నుంచి ఈ డ్యూయల్ అనే సాంప్రదాయం స్టార్ట్ అయి ఉంటుంది. ఈ డ్యూయల్ని రెండు విధాలుగా ఆడుతూ ఉంటారు. ఒకటి కోళ్ల ద్వారా ఆడడం జరుగుతుంది. అంటే రెండు సైడ్స్ క్లైన్స్ నుంచి కోళ్ళని పంపించి ఏ క్లైన్ కోడి గెలిస్తే ఆ క్లైన్ గెలిచినట్లుగా అన్నమాట. అందులో రెండు సైడ్స్ నుంచి ఏ సిపాయి కూడా చనిపోడు. ఆ తర్వాత ఇద్దరు క్లైన్స్ నుంచి కోళ్ళని పంపించి డ్యూయల్ ఆడడం జరుగుతుంది. అయితే రెండు కోళ్లు కూడా పోటా పోటీగా ఆడుతూ ఉంటాయి. కానీ చివరికి అరూదా క్లైన్ కోడి చనిపోతుంది, పుతోరాం క్లైన్ కోడి గెలుస్తుంది. కానీ అరూదా క్లైన్ ఈ గెలుపుని అస్సలు ఒప్పుకోకుండా ఒకవేళ ధైర్యం ఉంటే అసలైన డ్యూయల్ని నువ్వే వచ్చి ఆడు అని అంటారు. అంటే ఆ డ్యూయల్లో రెండు సైడ్స్ చకావర్లు ఆడాల్సి ఉంటుంది. దానికి అరోమల్ కూడా ఆ డ్యూయల్ని ఆడడం కోసం ఒప్పుకుంటాడు. దాంతో ఒక వారం రోజుల తర్వాత ఆ డ్యూయల్ని జరపాలని డిసైడ్ చేసి టూ సైడ్స్ క్లైన్స్ అందరూ కూడా బాగా ఏర్పాట్లన్నీ కూడా చేస్తూ ఉంటారు. మరోపక్క వాణి తన బ్రదర్ గెలవడం కోసం అమ్మవారికి పూజలు చేస్తూ ఉంటుంది. నిధి చందుని తన దగ్గరికి పిలిపించుకుని, ఈ డ్యూయల్లో ఈసారి నువ్వు అక్కడ అంగరక్షకుడుగా ఉన్నావు కదా, నీ క్లైన్ గెలవాలనే నువ్వు అనుకుంటూ ఉంటావు కదా, కానీ నేను నీకు ఒక విషయం చెప్పనా, నాకు మా అన్నయ్య తప్ప ఎవ్వరూ లేరు. ఒకవేళ మా అన్నయ్య గెలిచి తిరిగి వస్తే మన ఇద్దరి విషయం గురించి కూడా మా అన్నయ్యకి చెప్తాను. ఖచ్చితంగా మా అన్నయ్య మన ఇద్దరి పెళ్లికి ఒప్పుకుంటాడు. అందువల్ల మా అన్నయ్య గెలవడం చాలా అవసరం అని అంటుంది. ఆ మాటలు విన్న చందు, కుమారి కూడా నాతో ఇలాగే అంది, అరోమల్ గెలిచి తిరిగి వచ్చాక మా ఇద్దరి పెళ్లి గురించి అతనితో మాట్లాడతానని చెప్పింది అని అంటాడు. ఆ మాటలు విన్న నిధి, నీకింత చీకటి రోజులు వచ్చాయా, ఒక విధవని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా అని అంటుంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలియదు కానీ ఇద్దరూ కూడా ఇంటిమేట్ అవుతారు. అప్పుడే నిధి చందును చూసి, అరోమల్ ఈ డ్యూయల్లో ఓడిపోయేలాగా చూడు, అరోమల్ డ్యూయల్లో యూస్ చేసే కత్తిని ఒక నకిలీ కత్తితో ఎక్స్చేంజ్ చెయ్యి. నకిలీ కత్తి అంటే బ్యాంబూ స్టిక్ తో చేయబడింది, దాని మీద బాగా గోల్డ్ కలర్ పెయింటింగ్ వేయబడి ఉంటుంది, దానివల్ల అది నిజమైంది అని అందరికీ అనిపిస్తుంది అని చెప్తుంది. దాంతో చందు నిధి చెప్పిన విధంగానే ఒక నకిలీ కత్తిని తయారు చేస్తాడు. ఫైనల్ గా ఆ డ్యూయల్ జరిగే రోజు రానే వస్తుంది. చకావర్లు ఇద్దరూ కూడా వచ్చి ఎదురెదురుగా నిలబడి ఉండగా వాళ్ళ పక్కనే అంగరక్షకులు కూడా నిలబడి ఉంటారు. ఇక్కడ అంగరక్షకుల పని ఏమిటి అంటే ఆ డ్యూయల్ బాగా జరిగేలాగా చూస్తూ ఉండాలి. అప్పటికే చందు ఆ అరోమల్ కత్తిని నకిలీ కత్తితో మార్చేసి ఉంటాడు. దాంతో అరోమల్ తన కత్తిని సరిగ్గా యూజ్ చేయలేకపోతూ ఉంటాడు. అందువల్ల డ్యూయల్లో అరోమల్ కత్తి మధ్యలోనే విరిగిపోతుంది. దాంతో అరోమల్ వెంటనే చందును చూసి వేరే కత్తిని ఇవ్వమని చెప్తాడు. కానీ చందు ఒకే నకిలీ కత్తిని తీసుకుని వచ్చి ఉండడంతో మరొక కత్తిని తీసుకురావడానికి చాలా టైం తీసుకుంటాడు.
దాంతో అరోమల్ ఆ డ్యూయల్లో చనిపోయే సిచ్యువేషన్ లో ఉండగా కరెక్ట్ టైంలో అరోమల్ తన విరిగిపోయినటువంటి కత్తి సగభాగాన్ని తన అపోనెంట్ మీదకి విసరగా అది వెళ్లి అతని గొంతులో గుచ్చుకుంటుంది. దాంతో అతను చాలా ఘోరంగా చనిపోతాడు. ఆ విధంగా అరోమల్ ఆ డ్యూయల్లో గెలుస్తాడు. చందు ప్లాన్ ఫెయిల్ అయిపోతుంది. మరోపక్క తన అన్న చనిపోయినందుకు వాణి చాలా బాధపడుతూ అరోమల్ని ఎలాగైనా చంపాలి అని కొత్త ప్లాన్ వేయడం మొదలు పెడుతుంది. మరోపక్క పుతూరాం క్లైన్లోని సభ్యులందరూ కూడా అరోమల్తో కలిసి తిరిగి వెళుతూ వెళుతూ కొంత దూరం వెళ్ళినాక ఒక ప్లేస్ లో విశ్రాంతి తీసుకుందాం అనుకుంటారు. ఆ రోజు రాత్రి అందరూ నిద్రపోతూ ఉండగా అరోమల్ వాళ్ళందరికీ దూరంగా పడుకుని నిద్రపోతూ ఉంటాడు. అయితే ఆ సమయంలో వాణి ఒక ముసలమ్మలాగా వేషం మార్చుకుని అక్కడ ఉన్నటువంటి చందుని కలిసి, ఒకవేళ నువ్వు చకవర్ అయ్యి నిధిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటే ఇదే నీకు మంచి సరైన సమయం, వెళ్ళి నువ్వు అరోమల్ని చంపేసేయి, ఆ క్లైన్లో నెక్స్ట్ శక్తివంతమైన వాడివి నువ్వే కదా, కాబట్టి ఆ తర్వాత నువ్వే చకవర్ అయ్యే ఛాన్స్ చాలా ఉంది. దాంతో ఈ పద్దెనిమిది మంది గ్రూప్స్ లో ఉన్న అందరూ కూడా నీ కిందే పనిచేస్తూ ఉంటారు. అరోమల్ వేరే క్లైన్ చకావర్ని చంపడం చూసావు కదా, అతను వాళ్ళందరూ కూడా ఇప్పుడు అరోమల్ కిందే పనిచేస్తూ ఉంటారు, అతను వాళ్ళందరూ కూడా ఇప్పుడు అరోమల్ కిందనే పనిచేస్తూ ఉంటారు అని చెప్పడంతో చందు మొదటగా ఒప్పుకోడు. కానీ ఆ వాణి ఆ చందు బ్రెయిన్ ని వాష్ చేయడంతో కాదనలేక వెళ్లి అరోమల్ని చంపేస్తాడు. నిజానికి ఆ సమయంలో అరోమల్ సేఫ్టీ కోసం కొంతమంది సిపాయిలు అక్కడ ఉండి ఉంటారు. కానీ వాణి అక్కడికి ముందుగానే వెళ్లి వాళ్ళందరికీ కూడా మందు తాగించి స్పృహ కోల్పోయేలాగా చేసి ఉంటుంది. ఆ విధంగా అరోమల్ చనిపోయి ఉంటాడు. ఆ తర్వాత రోజు అరోమల్ని హత్య చేశారు అని అందరికీ తెలియగానే చందు తన మీద డౌట్ రాకుండా ఉండడం కోసం అరోమల్ అండర్లో ఉన్నటువంటి సిపాయిలందరినీ కూడా కోపంతో చంపేస్తాడు. వీళ్ళే అరోమల్ని చంపేశారు అని అక్కడ ఒక నాటకం ఆడతాడు. అరోమల్ చనిపోయినందుకు తనకు చాలా బాధగా ఉంది అన్నట్లుగా ఆ చందు చాలా యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. కానీ ఇదంతా కూడా చందు ఫ్రెండ్ అయినటువంటి భాను గమనిస్తూ ఆ చందు మీద డౌట్ పడుతూ ఉంటాడు. ఆ తర్వాత చందు ఆలోచించిన విధంగానే జరుగుతుంది. చందుని ఆ పుతూరాం క్లైన్ యొక్క చకావర్గా నియమిస్తారు. చందు చకావర్ అవ్వగానే నిధితో కలిసి ఉండడం కోసం అక్కడికి బయలుదేరి వెళతాడు. కానీ చందు ఆ పతురాం క్లైన్ లీడర్ అయినటువంటి కప్పాకి మాత్రం ఇక్కడ అరోమల్ లేడు కదా, నాకు ఇక్కడేం పని ఉంది, ఆ అరూదా క్లైన్ యొక్క పద్దెనిమిది గ్రూప్స్ ని కూడా నేనే చూసుకోవాలి కదా అని చెప్పి అరూదా క్లైన్ దగ్గరికి వస్తున్నా అని చెప్పి నిధితో కలిసి ఉంటాడు. అలాగే చందు భానుకి తన మీద డౌట్ వచ్చింది అని గమనించి తన మనుషుల్ని పిలిచి ఆ భానుని మరియు తన కొడుకుని కూడా చంపేయండి అని చెప్తాడు. దాంతో ఆ తర్వాత భానుని కూడా చంపేస్తారు. కానీ ఆ భాను కొడుకు మాత్రం అక్కడి నుంచి తప్పించుకుని పారిపోయి బ్రతికిపోతాడు. ఆ తర్వాత నుంచి కూడా చందు మైండ్ పాడవడం స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే చందుకి ప్రతి చోట కూడా చనిపోయినటువంటి తన ఫ్రెండ్ భాను ఆత్మే కనిపిస్తూ ఉంటుంది. దాంతో ఆ చందు చాలా విచిత్రంగా బిహేవ్ చేయడం స్టార్ట్ చేస్తాడు. ఫ్రెండ్స్, దీన్నే కదా కర్మ అనేది.
మీరు సరిగ్గా గమనిస్తే ఆల్రెడీ ఆ తాంత్రికురాలు చందుకి నీకు చకావర్ అయ్యే ఛాన్స్ దొరుకుతుంది, కానీ అవ్వకూడదు అని ముందుగానే చెప్పి ఉంటుంది. కానీ అత్యాశకు పోయినటువంటి చందు ఈ విధంగా ప్రవర్తించి చివరికి ఇలా తయారై ఉంటాడు. ఆ తర్వాత చందు మళ్ళీ ఆ తాంత్రికురాలు దగ్గరికి వెళ్ళగా ఆమె చందును చూసి, ఇలా చూడు, ఇప్పుడు నీ అంతం చాలా దగ్గరలో ఉంది, ఇంకేం లాభం లేదు, నువ్వు నీ చావుని జయించాలి అంటే భయపడి మానేయాలి అని చెప్పగా ఆ మాటలు విన్న చందు నవ్వుతూ నాకు భయమా, నేను ఎవరికీ భయపడను అని అంటాడు. కానీ నిజానికి ఆ భాను ఆత్మకి ఆ చందు ఇప్పటికీ భయపడుతూనే ఉంటాడు. మరో పక్క పుతురాం క్లైన్ యొక్క కున్నీర్ డ్యూయల్ మరియు కలరీలోని అన్ని విద్యలు కూడా నేర్చుకుంటూ ఉంటాడు. అంటే దాని అర్థం వాళ్ళకి చందునే అరోమల్ని చంపేశాడు అన్న విషయం అర్థమైపోయి ఉంటుంది. ఎందుకంటే అక్కడ చందు ఉండగా అరోమల్ దగ్గరికి ఎవరూ వెళ్ళలేరు. అంటే ఆ చందుని అరోమల్ని చంపేసి ఉంటాడు అని అందరికీ తెలిసిపోయి ఉంటుంది. దాంతో అరోమల్ చావుకి ప్రతీకారం తీర్చుకోవడం కోసం కున్నీర్ చందుతో డ్యూయల్లో పోరాడమని సవాల్ విసురుతాడు. చందు చెడ్డ మనిషే కానీ చాలా శక్తివంతుడు. అలాగే అన్ని యుద్ధ విద్యలు కూడా నేర్చుకుని ఉండి ఉంటాడు. అరోదా క్లైన్ వాళ్ళకు కూడా చందు ఆ డ్యూయల్ కోసం పతురాం క్లైన్ తో పోటీ పడబోతున్నాడు అన్న విషయం తెలుస్తుంది. ఆ రోజు సాయంత్రం చందు డ్యూయల్ స్టార్ట్ అవ్వబోతూ ఉంటుంది. కానీ దానికంటే ముందే వాణి తన ప్రాణాన్ని తానే తీసేసుకుంటుంది. ఎందుకంటే తన వల్లే అరోమల్ చనిపోయాడు అని యాక్సెప్ట్ చేయలేకపోతుంది. ఆ తర్వాత చందుకి ఎలా అయితే అన్ని సంతోషాలు ఒకేసారి కలిగాయో అదేవిధంగా అన్నీ కూడా తన నుంచి దూరం అవ్వబోతూ ఉంటాయి. తనకు దగ్గర వాళ్ళైనటువంటి భాను మరియు వాణిలని ఆ చందు కోల్పోయాడు. అందువల్ల చందుకి కనీసం మనశ్శాంతి కూడా లేకుండా పోతుంది. కానీ చందు అందరినీ కూడా పిలిచి తను డ్యూయల్కి సిద్ధం అవుతూ ఈసారి చందు చాలా కాన్ఫిడెంట్ గా ఉంటూ ఈ డ్యూయల్లో ఆ కునీర్ని చంపేయాలి అని డిసైడ్ అవుతాడు. ఆ తర్వాత డ్యూయల్ స్టార్ట్ అవ్వగానే వర్షం పడడం కూడా స్టార్ట్ అవుతుంది. వర్షం పడేటప్పుడు నీ ఆత్మవిశ్వాసాన్ని నువ్వు కోల్పోతావు అని ఆ తాంత్రికురాలు ముందుగానే ఆ చందుకు చెప్పి ఉంటుంది. ఆ మాటలన్నీ కూడా చందుకు గుర్తు చేసుకుని తను మెల్లమెల్లగా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయి భయపడుతూ ఉంటాడు. మరోపక్క వర్షంలో ఎలా పోటీ పడాలో అదంతా కూడా కున్నీర్ బాగా నేర్చుకుని ఉండి ఉంటాడు. మొదట చందు చాలా విరుచుకుపడి పోరాడుతూ ఉంటాడు. అందరూ ఆలోచించినట్లుగానే అన్ని రౌండ్లో కూడా కునీరు మీద చందునే ఆధిపత్యాన్ని చలాయిస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఇద్దరికి కూడా పొడవుగా ఉన్న కత్తుల్నిస్తారు. ఈ రౌండ్ లో కూడా చందునే పై చేయి సాధిస్తూ ఉంటాడు. కానీ సడన్ గా కునీర్ ఒక్కసారిగా విరుచుకుపడడంతో చందు కూడా భయపడడం మొదలు పెడతాడు. దాంతో ఆ కునీర్ చాలా బాగా యుద్ధం చేస్తూ ఆ చందు బాడీ నుంచి తలను వేరు చేయడంతో ఆ తల వెళ్లి కుమారి కాళ్ళ దగ్గర పడుతుంది. దాన్ని చూసినటువంటి కుమారి చాలా ఏడుస్తూ ఉంటుంది. అక్కడతో ఈ మూవీ కూడా అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.